Hi guys, welcome back to Navya collections from Vijayawada. ఈ అంబ్రెల్లా ఫ్రాక్ ఈజీ మెథడ్లో ఎలా స్టిచ్ చేసుకోవాలి, కటింగ్ చేసుకోవాలి అనేది సింపుల్ వేలో చూపించానండి. కొత్త వారు కూడా చూస్తూ ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చు అనమాట. అండ్ దీనికైతే నేను శారీ యూస్ చేస్తున్నాను. శారీ వచ్చేసి మన దగ్గర ఫ్యాబ్రికేనండి, చాలా బాగుంటుంది క్లాత్ వచ్చేసి. శారీస్గా యూస్ చేసుకోవచ్చు, ఇలా డ్రెస్సెస్గా కూడా యూస్ చేసుకోవచ్చు. Rough and tough use saris అనమాట అవి. సో అవి ఎవరికైనా కావాలి అని అంటే కాంటాక్ట్ అవ్వండి. అండ్ నేను లైనింగ్ వచ్చేసి త్రీ మీటర్స్ వరకు తీసుకున్నానండి. త్రీ మీటర్స్ లైనింగ్ సరిపోతుందనమాట. ఇది ఫ్లోర్ లెంత్ కాదు, ఫ్లోర్ కన్నా పైకి వస్తుందన్నమాట, నీ కన్నా పైకి ఉంటుంది. సో ఆ లెంత్కి త్రీ మీటర్స్ సరిపోతుంది. అండ్ లైనింగ్ వచ్చేసి ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా డబల్ ఫోల్డింగ్ వేసి ఆ తర్వాత మళ్ళీ దాన్ని డబల్ ఫోల్డింగ్ వేసుకుంటే ఫోర్ ఫోల్డింగ్స్ వస్తుంది. ఈ ఈ డ్రెస్ అంతా కూడా నేను నడుము ఆధారంగా, నడుము లెంత్ ఆధారంగా మాత్రమే చేస్తున్నానండి. మనకి ఇక్కడ మెజర్మెంట్స్ లేవు, ఓన్లీ నడుము లెంత్ తీసుకున్నాను, అంటే ఎక్సెల్ సైజుకి చేస్తున్నాను. సో థర్టీ టూ వచ్చేసి నడుము సైజ్ వచ్చేసి దాంట్లో నాలుగు భాగాలు తీసుకోవాలి. మనం ఫోర్ ఫోల్డింగ్ వేసుకున్నాం కదా, నాలుగు భాగాలు వచ్చేసి ఎయిట్ వస్తుంది. ఎయిట్కి మనం మెజర్ చేసుకున్న తర్వాత వన్ ఇంచ్ వచ్చేసి డాట్స్కి చేసుకున్నాము. ఆ తర్వాత టూ ఇంచెస్ వచ్చేసి ఖర్చు, ఎక్స్ట్రా ఖర్చు కోసం. ఈ పొడవు లెంత్ వచ్చేసి ఫిఫ్టీన్ వరకు తీసుకుంటున్నానండి, ఎందుకంటే ఫోర్టీన్ వచ్చేసి సైజు, వన్ ఇంచ్ ఖర్చులకి. అండ్ ఇది షోల్డర్ లెంత్ ఉంటుంది కదా, ఇది సిక్స్ తీసుకున్నాను. అండ్ కిందకి కూడా మనం ఇక్కడ ఆర్మ్ రౌండ్ కోసం కూడా సిక్స్ తీసుకోవాలి. ఇది కూడా అదే సేమ్ పైన ఎంత తీసుకున్నామో అంతే తీసుకుంటే కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇలా బాక్స్ షేప్లో మనం చేసుకోవాలండి. ఆ తర్వాత ఇది మనం నడుము లెంత్ ప్రకారం చేస్తున్నాం కాబట్టి నైన్ వచ్చేసి ఇక్కడ నేను తీసుకున్నానండి. నడుము లెంత్ ప్రకారం వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది, one one and half inch వరకు. సో ఆర్మ్ రౌండ్ కూడా మన దగ్గర లేదు కాబట్టి ఇది ఎక్సెల్ సైజులో నేను స్టిచ్ చేస్తున్నాను. టూ ఇంచెస్ వచ్చేసి ఎక్స్ట్రా ఖర్చు కోసం. ఇప్పుడు మనం ఆర్మ్ రౌండ్ తీసుకోవాలండి. ఆర్మ్ రౌండ్ ఎలా తీసుకోవాలి అని అంటే one and half inch extra పెట్టుకొని తీసేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఆ ప్లేస్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్, పెద్దవారికి అయితే వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు చూసుకొని ఇక్కడ త్రీ డాట్స్ కనిపిస్తాయి మీకు నేను చూపిస్తున్న దగ్గర. ఈ త్రీ డాట్స్ కలిపేలాగా ఇలా ఆర్మ్ రౌండ్ స్కేల్ తీసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. ఈ పైన డాట్ వచ్చేసి టూ అండ్ హాఫ్కి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ త్రీ డాట్స్ కలుపుతూ మనము రౌండ్ తీసుకున్నామంటే ఈజీగా వచ్చేస్తుందండి. ఇదే ఇక్కడ మంచి టిప్స్ అనమాట. సో ఆర్మ్ రౌండ్ కరెక్ట్గా వచ్చిందంటే ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుంది. సో ఇలా త్రీ రౌండ్స్ తీసేసుకొని కలుపుకుంటూ కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఈజీగా మనం ఎక్కడ ఫ్యాబ్రిక్ కదిలించకుండా చేసుకోవాలండి. నాకు అలవాటు కాబట్టి నేను కదిలించాను, మీరైతే మీరే తిరుగుతూ చేసుకోండి, ఈజీగా ఉంటుంది. సో ఆ తర్వాత ఒరిజినల్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇలా వేసేసుకొని డబల్ ఫోల్డింగ్ వేసేసుకొని నేను ఒరిజినల్ ఫ్యాబ్రిక్లో ముందు బాడీ పార్ట్ తీసేస్తున్నాను అనమాట. మనకి ఎక్కడ ఏది ఈ నీట్గా వచ్చేస్తుంది ఫస్ట్ తీసేసుకున్నాము అని అంటే. సో ఇది ఎక్స్ట్రా ఖర్చులు అన్నీ నీట్గా చూసేసుకొని కొంచెం ఖర్చులు ఉంచుకోవాలి, ఎందుకంటే ఇది మరీ సిల్క్ ఫ్యాబ్రిక్ కదా, కొంచెం అటు ఇటు అవుతూ ఉంటుంది స్టిచ్ చేసేటప్పుడు. కొంచెం ఉంచుకున్నాం అనుకో ఎందుకైనా మంచిదనమాట, కొత్త వారికి ఈజీగా ఉంటుంది. ఇక మిగతా ఫ్యాబ్రిక్ అంతా నేను పళ్ళు పార్ట్ తీసేసి ఓన్లీ శారీ పార్ట్ మాత్రమే యూజ్ చేస్తున్నాను. సో ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ వేసేసుకోవాలి. మనం శారీ ఫోల్డింగ్ చేసుకుంటాం కదా, అలా ఫోర్ ఫోల్డింగ్స్ వేసేసుకో. ఇప్పుడు దీన్ని ఇలా సమోసా ఫోల్డింగ్ వేసుకుంటే ఎయిట్ ఫోల్డింగ్స్ వస్తాయి అన్నమాట. సో డబల్ ఫోల్డింగ్ లాగా వస్తుంది, బాగా గేరా వస్తుంది అనమాట. దానికి నేను వచ్చేసి వీళ్ళ లెంత్ వచ్చేసి థర్టీ ఫోర్ అండి నడుము దగ్గర నుంచి. దానికి నేను ఒక ఫైవ్ ఇంచెస్ నేను తీస్తున్నాను. నడుము దగ్గర మనం ఫైవ్ ఇంచెస్ కట్ చేసుకుంటాం కదా, ఆ ఫైవ్ ఇంచెస్ నేను ఇక్కడ కలిపేసి ఇప్పుడు నేను అక్కడ హ్యాండ్ పెట్టి రౌండ్ చేస్తున్నాను చూసారా. అలా చేసుకున్నారంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుందండి. మార్కింగ్ మీకు కనిపించట్లేదు కానీ నాకు కనిపిస్తుంది కటింగ్ చేసుకునేటప్పుడు. ఇలా ట్యాప్ చేసుకున్నామనంటే కరెక్ట్గా మనకి ఎగుడు దిగుడు కూడా రాకుండా ఉంటుంది. ఇదే మెయిన్ అనమాట. ఇలాగా ఎగుడు దిగుడు రాకుండా మనం ట్యాప్ చేసుకుంటూ చేసుకున్నామంటే ఈజీగా ఉంటుంది. ఇప్పుడు నేను చూపించాను చూసారా, కొంచెం కట్ చేసి అలా సైడ్కి అలా చేసుకున్నా కూడా అది ఇంకొక టిప్ అనమాట. అలా చేసుకున్నా కూడా ఈజీగా మనకి ఎగుడు దిగుళ్ళు రాకుండా ఉంటాయి. మెయిన్ ఏంటంటే లాంగ్ ఫ్రాక్స్కి ఇలా ఎగుడు దిగుళ్ళు రావడమే, మళ్ళీ తర్వాత దాన్ని కట్ చేసుకొని అలా చేసుకోవాలి. ఇలా నేను చూపించిన విధంగా కట్ చేసుకున్నారంటే మీకు ఎక్కడా కూడా ఎగుడు దిగుడు రాదు. పైన పట్టుకొని చూసారా, నేను అలా అంటున్నా కూడా మీకు ఎక్కడా ఎగుడు దిగుడు రాలేదనమాట. మామూలుగా మీకు కట్ చేసేసుకున్నారనుకోండి అవి ఎగుడు దిగుళ్ళు వచ్చేస్తాయి. ఇప్పుడు నేను ఎక్స్ట్రా ఒక ఫైవ్ ఇంచెస్ పెట్టాను కదా, అది మనం ఇక్కడ కట్ చేసేసుకుంటున్నాం. ఫైవ్ ఇంచెస్ లెంత్ నడుముకి పెట్టేసుకొని ఫోర్ అండ్ హాఫ్ వరకు నేను కట్ చేసుకున్నానండి. మరి ఫైవ్ అక్కర్లేదు, ఫోర్ అండ్ హాఫ్ సరిపోతుంది. సో ఆ హాఫ్ వచ్చేసి మనకి ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఇక్కడ ఏదైతే ఫోల్డింగ్ ఉందో same samosa folding double folding తోటి లైనింగ్ కూడా నేను వేసి కట్ చేస్తున్నానండి. ఇక్కడ చూస్తున్న విధంగా మీరు లైనింగ్ని ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకోవాలి. మనం శారీని అయితే ఎయిట్ ఫోల్డింగ్స్ వేసుకున్నాం, అంటే సమోసా ఫోల్డింగ్ వేసుకున్నాక ఎయిట్ వస్తుంది, లైనింగ్ అయితే ఫోరే వస్తుంది అనమాట. డబల్ ఫోల్డింగ్ మీద ఫోల్డ్ చేస్తే ఎయిట్ వస్తుంది, ఫోర్ వస్తుంది. సో దీన్ని కూడా సేమ్ మార్కింగ్, ఇది మార్కింగ్ వచ్చేసి సేమ్ ఫార్ థర్టీ సిక్స్ వరకు మనం ఫోల్డ్ ఫార్టీ వరకు ఫోల్డింగ్ పెట్టేసుకోవాలన్నమాట. ఫోల్డింగ్ పెట్టేసుకొని మనం స్టిచ్ కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఆ తర్వాత నడుం దగ్గర పార్ట్ వచ్చేసి దానికి మనం ఫైవ్ తీసుకున్నాం కదా, దీనికైతే మాత్రం నైన్ అండ్ హాఫ్ టెన్ వరకు తీసుకోవాలండి. ఎందుకంటే అది ఫోర్ ఫో ఎయిట్ ఫోల్డింగ్స్ మీద ఉంది, ఇది జస్ట్ ఫోర్ ఫోల్డింగ్స్ మీద మాత్రమే ఉంది కాబట్టి మనం అది తీస్తే డబల్ ఫోల్డింగ్ వస్తుంది. సో డబల్ ఫోల్డింగ్ మీద టెన్ వస్తుంది, థర్టీ టూ టెన్ వచ్చింది అనుకోండి మనకి థర్టీ టూకి కరెక్ట్గా సరిపోతుంది. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా దీన్ని కూడా ఇలాగ పట్టుకొని చేసుకున్నామని అంటే కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు నేను పెట్టాను కదా, ఇలాగా మీకు నైన్ అండ్ హాఫ్ వరకు మనం ఇది లైన్ స్ట్రైట్ లైన్ గీసేసుకొని కట్ చేసేసుకోవడమే. అలా గీసుకొని కట్ చేసుకున్నామంటే కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఇది ఏం లేదు, నడుము పార్ట్కి కరెక్ట్గా కటింగ్ చేసేసుకుంటే మళ్ళీ తర్వాత ఈజీగా ఉంటుంది. సో దీనికైతే ప్రజెంట్ మనకి ఎక్కడ కూడా అతుకులు పడట్లేదు. లాంగ్ ఫ్రాక్ అయితే అతుకులు కూడా పడితే అది నెక్స్ట్ లాంగ్ ఫ్రాక్ చూపించినప్పుడు చూపిస్తాను అనమాట. ఇది షార్ట్ ఫ్రాక్ కాబట్టి మనకి లైనింగ్కి కానీ ఫ్రా శారీకి కానీ ఎక్కడ అతుకులు పడట్లేదు. ఇప్పుడు నేను వచ్చేసి నెక్ పార్ట్ కట్ చేసేసుకుంటున్నానండి. సో మిషన్ మీద కట్ చేసేసుకుంటా, మీకు వీడియోలో ఈజీగా ఉంటుందని ఇక్కడే చూపిస్తున్నాను. రౌండ్ పార్ట్ సిక్స్ తీసుకున్నానండి. లెంత్ వచ్చేసి త్రీ ఇంచెస్ షోల్డర్ పార్ట్ తీసేసుకొని ఫ్రంట్ పార్ట్ వచ్చేసి సిక్స్ వరకు తీసుకున్నాను అనమాట. ఇలాగ రౌండ్ పార్ట్ ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. ఆ తర్వాత బ్యాక్ పార్ట్ వచ్చేసి, అది ఫ్రంట్ అండి, ఇది బ్యాక్ వచ్చేసి బ్యాక్ కూడా త్రీ వచ్చేసి షోల్డర్ పార్ట్ తీసేసుకోవాలి. మనం సిక్స్ పెట్టాం కదా, నేను దీనికోసమే సిక్స్ పెట్టానండి, లేదా ఫైవ్ అండ్ హాఫే సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనం పాట్ షేప్ రానిస్తాం. ఇదైతే ముందో నేను అది చూపించాను కదా, సెవెన్ లెంత్ పెట్టాను. సో ఇక్కడ వచ్చేసి త్రీ ఇంచెస్కి మనం మార్కింగ్ చేసుకొని ఇలా గీసుకోవాలన్నమాట. నేను చూపిస్తున్న విధంగా సెవెన్ వచ్చేసి నార్మల్ లెంత్, చిన్న పాట్ వస్తుందన్నమాట. ఈ పాట్ షేప్ కోసమే నేను సిక్స్ ఇంచెస్ తీసుకున్నాను షోల్డర్ పార్ట్. ఇలాగ మనం బ్యాక్ డిజైన్ని బట్టి కూడా మనం షోల్డర్ పార్ట్ ఎంత తీసుకోవాలనేది ఆధారపడి ఉంటుందండి. సో అది మెయిన్ అనమాట. సో ఇక్కడ నేను గీసిన విధంగా కట్ చేసేసుకున్నాను. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఇక మిగిలిన లైనింగ్లో మనం హ్యాండ్ పార్ట్ తీసుకుందాం. కరెక్ట్గా హ్యాండ్ పార్ట్ వరకు సరిపోతుంది అనమాట లైనింగ్. టెన్ వచ్చేసి హ్యాండ్ పార్ట్ అండి. దీనికి నేను రాసి బుట్ట హ్యాండ్స్ ఇస్తున్నాను. టెన్లో నుంచి ఇక్కడ షోల్డర్ పార్ట్ దగ్గర త్రీ ఇంచెస్ త్రీ రెండు త్రీ మీద ఒక టూ పాయింట్స్కి తీసుకోవాలి. ఆ తర్వాత హ్యాండ్ కింద పార్ట్ ఉంటుంది కదా, అది వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ అండి వీళ్ళది. టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు. ఫైవ్ అండ్ హాఫ్ వచ్చేసి ఆమ్ రౌండ్ అనమాట. ఇక్కడ టూ ఇంచెస్కి ఇలాగా మార్కింగ్ చేసుకొని ఒక పావు ఇంచు కిందకి తీసేసుకొని ఇలా తిప్పేసుకోవాలి. హ్యాండ్ ఎలా తిప్పుకుంటామో అలా తిప్పేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను రాసి బుట్ట కోసం త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. బుట్ట వచ్చేసి చాలా సింపుల్గా పెట్టాలనుకుంటున్నాను, అందుకే టూ ఇంచెస్ మాత్రమే తీసుకున్నానండి. ఇలా కోపుగా నేను వీడియోలో చూస్తున్నట్టుగా గీసుకోవాలి. ఇలా అయితే స్ట్రైట్ వస్తుంది కదా, స్ట్రైట్గా గీసుకోకూడదు, చిన్న కోపులాగా వచ్చేటట్టు తీసేసుకోవాలన్నమాట. సో దీంట్లో చాలా రకాలు ఉంటాయి. దీనికైతే నేను సింపుల్గా పెట్టాలనుకుంటున్నాను కాబట్టి నేను చాలా తక్కువ తీసుకున్నాను క్లాత్. మనం హెవీగా తీసుకోవాలనుకున్నప్పుడు క్లాత్ మార్చుకుంటూ ఉండాలి. దీన్ని వచ్చేసి నేను టూ రెండు భాగాలు తీసుకున్నాను కదా, దాన్ని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఫోల్డ్ ఫోర్ ఫోర్ ఫోల్డింగ్స్ వేసేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టేసి కటింగ్ చేసేసుకోవడమే. కొంచెం ఖర్చులు ఉంచేలాగా, క్లాత్ ఉంది కాబట్టి ఖర్చులు ఉంచుకునేలాగే మీరు కట్ చేసుకున్నారనుకోండి, తర్వాత మిషన్ మీదకి ఎక్కాక తీసేసుకోవచ్చు. ఇప్పుడైతే ఏదైతే హ్యాండ్ పార్ట్ ఉందో ముందు హ్యాండ్ పార్ట్ కటింగ్ చేస్తున్నానండి. హ్యాండ్ పార్ట్కి స్టిచ్చింగ్ చేస్తున్నాను. లైనింగ్ నేను పైపింగ్ వేస్తున్నాను అనమాట. వైట్ కలర్ తీసుకున్నాను. దీనికో పైపింగ్ వచ్చేసి హ్యాండ్కి ఇలాగ పెట్టేసుకొని ఇలాగ ఇన్విజిబుల్ వేస్తున్నానండి పైపింగ్. సో అందుకనేసి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్ చేసేస్తున్నాను. ఇది వచ్చేసి ఇన్విజిబుల్ అంటే ముందు లైనింగ్ లోపల అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ లోపల వచ్చేసి మనకి పైపింగ్ వస్తుంది. దీన్ని రివర్స్ చేసుకున్నామంటే ఈజీగా ఇన్విజిబుల్లా ఉంటుంది, లుక్కి చాలా బాగుంటుందండి, మనకి నీట్ ఫినిషింగ్ వస్తుంది. సో ఇలాగా ఫోల్డింగ్ చేసేసుకొని తిప్పేసుకోవడమే. తిప్పేసిన తర్వాత ఈ కరెక్ట్గా ఏదైతే మనము పైపింగ్ ఉంటుందో ఆ పైపింగ్కి మిడిల్ పార్ట్లో కరెక్ట్గా పడాలండి స్టిచ్చింగ్, అప్పుడే ఫినిషింగ్ నీట్గా ఉంటుందన్నమాట. పైపింగ్ పక్కనే పడాలి, క్లాత్ మీద కాకుండా పైపింగ్ మీద కాకుండా పక్కన పడిందంటే నీట్గా ఉంటుంది ఫినిషింగ్ వచ్చేసి.
చాలా బాగా వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు ఏదైతే ఉందో దీన్ని ట్యాప్ చేసుకుంటూ ఇలా నీట్గా ట్యాప్ చేసుకుంటూ లైనింగ్ మీద కూడా ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇది లైనింగ్ మీద కంపల్సరీగా స్టిచ్ వేసుకోవాలండి, ఎందుకనంటే అది కదిలిపోతూ ఉంటుంది, సిల్క్ ఫ్యాబ్రిక్ కదా. సో అలా కదలకుండా ఉండడం కోసం, జారిపోకుండా ఉండడం కోసం ఇలాగ ఒక స్టిచ్ వేసుకున్నాం అనుకోండి, కదలకుండా ఉంటుందన్నమాట. నీట్గా ఇలా ట్యాప్ చేసుకుంటూ ఎక్కడ లూజులు లేకుండా చేసుకోవాలి. కట్ స్టిచ్ వేసేసుకొని ఎక్స్ట్రా ఏదైతే ఉందో అదంతా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం రాసి బుట్ట కోసం ఫోల్డింగ్ చేసుకున్నాం కదా, ఎక్కడి వరకు అయితే మార్కింగ్ చేసుకున్నామో, నాకు మార్కింగ్ కనిపిస్తున్నాయి, మీకు కనిపించట్లేదని ఇలా డాట్స్ పెడుతున్నానండి. సో ఈజీగా కనిపిస్తాయి కదండి మీకు. ఇప్పుడు వీడియోలో చూసారా, ఈజీగా కనిపిస్తున్నాయి. ఇలా అక్కడి నుంచి అక్కడి వరకు మనం డాట్స్ పెట్టుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా డాట్స్ పెట్టుకుంటూ రండి. మిడిల్ పార్ట్ వరకు ఒక వైపుకి పెట్టాను, మిడిల్ దగ్గర నుంచి సైడ్కి పెట్టాను అనమాట. అటుపక్క ఎన్ని పెట్టానో ఇటుపక్క కూడా అన్నీ పెట్టుకోవాలి. ఆపోజిట్లో పెట్టుకోవాలండి రెండు వైపులా కూడా. ఇలా చిన్న బుట్ట వచ్చేస్తుంది, మరి హెవీ కాకుండా చాలా చిన్న బుట్ట వచ్చేస్తుంది. ఈ చిన్న బుట్టే లుక్ చాలా బాగుంటుందండి, హెవీ బుట్ట కన్నా కూడా ఇదే బాగుంటుంది. సో ఇప్పుడు నేను హ్యాండ్స్ రెండు అయిపోయిన తర్వాత బ్యాక్ పార్ట్ కూడా నేను ఇలాగా పైపింగ్ వేస్తున్నానండి. డ్రెస్కి పైపింగ్ వేసుకుంటే లుక్ బాగుంటుంది. నేను సెల్ఫ్ కలర్ అయినా కూడా వేస్తాను, దేనికైనా పైపింగ్ వేసుకుంటే ఆ లుక్ డిఫరెన్స్ వేరు ఉంటుంది అనమాట. అందుకనేసి ఇలాగ ఆపోజిట్ కలర్స్ అయితే ఆపోజిట్లోను, లేదు అని అంటే సెల్ఫ్ కలర్ అయినా యూస్ చేస్తాను. ఇది నేను ఆల్రెడీ షార్ట్ చేశానండి, ఈజీ మెథడ్లో ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేసి. ఆ షార్ట్ మన దాంట్లో బాగా వైరల్ అయిందనమాట. సో ఇది ఎలా స్టిచ్ చేసుకోవాలి పైపింగ్ చిన్న చిన్న టిప్స్ తోటి ఇలాగా స్టిచ్ చేసుకుంటూ రావాలన్నమాట. నేను ఇక్కడ ఈ కార్నర్లో అయితే మాత్రం కటింగ్స్ పెట్టుకోవాలి. ఈ కటింగ్స్ వల్లే మనకి నీట్గా తిరుగుతుందనమాట. ఆ కటింగ్స్ చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి, చాలా ఈజీగా ఉంటుంది. ఆ కటింగ్స్ పెట్టుకున్న తర్వాత మనం తిప్పుకున్నామంటే మనం ఎలా కావాలంటే అలా తిరుగుతుంది. సో ఎండింగ్ వరకు పైపింగ్ వేసేసుకోవడమే, అంతే, సింపుల్గా వచ్చేస్తుంది అనమాట. ఇది ఇన్విజిబుల్ పైపి పైపింగ్ వేస్తున్నాను, అందుకనేసే మనం లైనింగ్ మీద వేసామన్నమాట. లేదు అని అంటే లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ యాడ్ చేసుకున్నాక వేసుకోవాలి, అది వేరే దాంట్లో నేను చూపిస్తాను. దీనికైతే మాత్రం ఇన్విజిబుల్ వేస్తున్నాను. ఆ తర్వాత ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఫ్యాబ్రిక్ మీద పెట్టేసి పైపింగ్ ఏదైతే ఉందో అది ఒరిజినల్ వైపుకి వచ్చేలాగా పెట్టుకోవాలి. ఇలా ట్యాప్ చేసుకొని పెట్టుకోవాలండి. పైపింగ్ ఏ పైపు అయితే వేసామో ఆ వైపు మనము డ్రెస్ మెయిన్ ఫ్యాబ్రిక్ వేసేసి స్టిచ్ వేసుకోవాలి. మీరు పిన్నిస్లు కానీ లేదంటే ఏదైనా పిన్స్ పెట్టుకోండి, కదలకుండా ఉంటుంది. లేకపోతే ఇలాంటి సిల్క్ ఫ్యాబ్రిక్ ఏంటంటే కదిలిపోతుంది. త్రీ మూడు వే చోట్ల పెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత నేను చూపిస్తున్న విధంగా చూసారా, ఇక్కడ పైపింగ్ మీకు బాగా కనిపిస్తుంది. ఆ పైపింగ్ మీద స్టిచ్ వేసుకుంటూ రావాలి. మనకి యాక్చువల్గా అన్నిటికీ పైపింగ్ అలా కనిపించదు, కనిపించకపోయినా మనము వేలుతో టచ్ చేసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. దీనికైతే లక్కీగా బయటికి కనిపిస్తుంది, మీకు వీడియో కూడా ఈజీగా ఉంటుందన్నమాట. నేను ఏదైతే పైపింగ్ వేసుకున్నానో థ్రెడ్ పక్కనే స్టిచ్ వేసుకుంటూ వస్తున్నాను అనమాట.
చాలా బాగా కనిపిస్తుందండి. నేను కుట్టేటప్పుడు అంత అబ్జర్వ్ చేయలేదు, వీడియో చేస్తున్నప్పుడు మాత్రం నీట్గా కనిపిస్తుంది. సో మీకు అది కూడా ఈజీ అయిపోతుంది. అంతా కూడా కట్ చేసేసుకోవాలండి. ఇలాగా ఏదైతే ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉందో నెక్ పార్ట్ అంతా కట్ చేసేసుకొని ఈ డాట్స్ అయితే కంపల్సరీగా పెట్టుకోవాలి. ఇవి మన క్లాత్ మీదకి వెళ్లకుండా, స్టిచ్ మీదకి వెళ్లకుండా ఇలాగా డాట్స్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత తిప్పేసుకోవడమేనండి. ఇలా తిరగవేసుకుంటే సరిపోతుంది, కరెక్ట్గా వస్తుంది. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో అసలు. దీనివల్లే మనం ఏదైనా టూల్ తీసుకొని ఇలా బయటకు అనుకోవాలి. ఇలాంటి టూల్స్ తీసుకొని అనుకుంటే ఎంత బాగా వస్తుందంటే చాలా నీట్గా ఉంటుంది. సో డ్రెస్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇలా పైపింగ్ వేసుకున్నప్పుడు కొంచెం టైం టేకింగ్, కానీ ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇలాగ మొత్తం కూడా స్టిచ్ వేసేసుకోవడమే. ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఫోల్డింగ్ వేసేసుకొని స్టిచ్ వేసేసుకుంటే నీట్గా వచ్చేస్తుందండి. పైపింగ్ ఉన్నప్పుడు లుక్ డిఫరెన్స్ ఉంటుంది. అండ్ ఆ తర్వాత ఈ ఎక్స్ట్రాస్ అంతా కూడా ఒక కుట్టు వేసేసుకోండి. సిల్క్ కదా, జారకుండా ఉంటుంది. ఇది నడుం పార్ట్ దగ్గర డాట్స్ వేస్తాం కదా, అక్కడ కదలకుండా ఉండడం కోసం నేను మిడిల్ పార్ట్ పట్టుకొని ఒక కుట్టు వేసుకున్నానండి. అలా కుట్టు వేసుకోవడం వల్ల మీకు కదలకుండా నీట్గా ఉంటుందన్నమాట. లైనింగ్ ఫ్యాబ్రిక్కి మెయిన్ ఫ్యాబ్రిక్కి రెండింటికి కూడా కుట్టు పడుతుంది. సో మనం ఎంతైతే అక్కడ తీసుకున్నామో వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఆ వన్ ఇంచ్కి తగ్గట్టు మనం ఇక్కడ డాట్స్ వేసుకోవాలి. సో ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అనమాట. నేను ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ అదే ఫ్రంట్ ఫ్యాబ్రిక్ ఫ్రంట్ ఫ్రంట్కి వచ్చేసి ఇలాగా పైపింగ్ వేస్తున్నాను. ఇది కూడా సేమ్ ఇందాక చూపించినట్లుగానే ఫోల్డింగ్ రివర్స్ చేసుకోవాలి పైపింగ్ వేసేసుకొని. ఇది నేను ప్రిన్సెస్ కట్ చూపించట్లేదండి, ఓన్లీ డాట్స్ వేస్తున్నాను. అందరూ ప్రిన్సెస్ కట్ ఇష్టపడరు అనమాట, కట్ లాగా కనిపిస్తే మనకు చెస్ట్ మీద బాగోదని. సో డాట్ మోడల్లో నేను చూపిస్తున్నాను. మనకి డాట్ మోడల్లో వేసుకున్నా కూడా ఫ్రాక్ అయితే నీట్ ఫినిషింగ్ వస్తుంది, చెస్ట్ పార్ట్ నీట్గా అద్దినట్టు కనిపిస్తుంది అనమాట. సో నాదైతే ఆ మెథడ్లోనే ఉంటుంది. మీకు వీడియోలో కూడా నేను ఫస్ట్ వేసుకొని చూపించాను కదా ఎంత బాగుందో. సో రివర్స్ చేసేసుకున్న తర్వాత ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ని మొత్తం కూడా చుట్టూరు కుట్టు వేసేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా అంతా కూడా కుట్టు వేసేసుకొని ఎక్స్ట్రా ఏదైతే ఉందో అదంతా కట్ చేసేసుకోవాలి. అలా కట్ చేసుకున్న తర్వాత డాట్స్ అది నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా డాట్స్ షోల్డర్ నుంచి కింద వరకు పట్టుకొని చిన్న డాట్స్ వేసేసుకోవాలండి. వన్ ఇంచ్ వన్ ఇంచ్ ఉండేలాగా డాట్స్ వేసేసుకోవాలి. అప్పుడు బాగుంటుందన్నమాట. మనకు ఆ డాట్ వన్ ఇంచ్ లెంత్ అంటే కరెక్ట్గా సరిపోతుంది మన చెస్ట్ పార్ట్. టూ డాట్స్ చూసారా నేను ఎలా వేసాను, చాలా బాగుంటుంది. సేమ్ ప్రిన్స్ కట్ మోడల్లోనే వచ్చేస్తుందండి డ్రెస్కి. అందరూ ప్రిన్స్ కట్ ఇష్టపడరు కాబట్టి, అంటే ఆ లైన్ అలా కనిపిస్తే ఇష్టపడరు కాబట్టి నేను ఇలా స్టిచ్ చేస్తాను అనమాట. ఇక షోల్డర్ పార్ట్ జాయింట్ చేసేసుకోవాలి. షోల్డర్ పార్ట్ కరెక్ట్గా పట్టుకొనేసి ఇక్కడ చిన్నగా రఫ్ లాక్కొని చేసుకోవాలండి. టూ సైడ్స్ కూడా మనం ఇలా రఫ్ లాక్కోవాలి. రఫ్ లాక్కుంటేనే ఉంటుంది, లేకపోతే ఊడొచ్చేస్తుంది అనమాట. సో అలాంటి చిన్న చిన్న టిప్స్ మనకు ఖచ్చితంగా పాటిస్తే బాగుంటుంది. తర్వాత ఓవర్లాక్ చేసుకోవాలి. ఓవర్లాక్ చేసుకుంటేనే లుక్ బాగుంటుంది అనమాట. మీ దగ్గర ఉంటే చేసుకోండి, లేకపోతే లేదు. బట్ బయటికి స్టిచ్ చేసేటప్పుడు మాత్రం ఓవర్లాక్ కంపల్సరీగా చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ మనం యాడ్ చేద్దాం. హ్యాండ్కి ఇక్కడ మనము కరెక్ట్గా మిడిల్ పార్ట్ ఉంటుంది కదా, అది ఇక్కడ షోల్డర్ మీద మిడిల్ పార్ట్లో పెట్టేసుకొని అక్కడి నుంచి కింద స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలా స్టిచ్ చేసుకొని వస్తే ఫినిషింగ్ బాగుంటుందండి. మన బాడీ మీదకి ఎక్కిన తర్వాత కరెక్ట్గా ఉంటుంది, జారిపోకుండా. సో ఇలాంటివి చిన్న చిన్న టిప్స్ అనమాట. నేను డ్రెస్ కాబట్టి ఇక్కడి నుంచి పట్టుకొని వెళ్తున్నాను, బ్లౌజ్కి అయితే మాత్రం రివర్స్ చేసుకొని చేసుకుంటూ వెళ్ళాలి. సో ఇలాగా స్టిచ్ చేసుకొని ఇక రెండు మొత్తం కూడా డబల్ స్టిచ్చింగ్ ఒకసారి వేసేసుకోవాలి. డ్రెస్ ఓవరాల్గా కూడా ఒకసారి ఎక్స్ట్రా డబల్ స్టిచ్చింగ్ వేసుకుంటే కదలకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది అనమాట. ఆ తర్వాత దానికి కూడా ఓవర్లాక్ చేసేసుకోవాలి. ఇక్కడ ఇన్నిసార్లు లేసి ఓవర్లాక్ అయితే ఖచ్చితంగా చేసుకోవాలండి, చేసుకుంటేనే బాగుంటుంది. ఇక ఇంట్లో కుట్టుకున్న వాళ్ళకైతే ఎలాగో ఓవర్లాక్ ఉండదు కాబట్టి లైట్ తీసుకోండి, బయటకైతే మాత్రం ఖచ్చితంగా ఓవర్లాక్ ఇస్తేనే ఫినిషింగ్ బాగుంటుంది. ఆ తర్వాత బాడీ పార్ట్ మనం కట్ చేసుకున్నాం కదా నడుం పార్ట్ దగ్గర, అది మనం యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇది సిల్క్ ఫ్యాబ్రిక్ కాబట్టి సాగిపోతుంది అనమాట. సాగిపోయినప్పుడు ఇదిగో నేను ఇక్కడ చూపిస్తున్నట్లుగా దాన్ని కరెక్ట్గా ట్యాప్ చేసుకుంటూ మనం స్టిచ్ వేసుకోవాలండి. నేనేం ఫోల్డింగ్ పెట్టట్లేదు, ఇక్కడ కరెక్ట్గా లూజ్ లేకుండా నీట్గా ఉండేలాగా నేను పట్టుకొని చేస్తున్నాను అనమాట. మనకి లాక్కుండా వస్తుంది, కరెక్ట్గా వచ్చింది చూసారా, ఎక్స్ట్రా లేకుండా. సో కటింగ్లో అలా ఫోల్డింగ్ వేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. తర్వాత లైనింగ్ ఫ్యాబ్రిక్ యాడ్ చేసేసుకోవాలి. ఇలా లైనింగ్ ఫ్యాబ్రిక్ యాడ్ చేసుకున్న తర్వాత దీనికి కూడా ఒక స్టిచ్ వేసేసుకొని తర్వాత డబల్ స్టిచ్ వేసేసుకోవాలి. లైనింగ్ ఫ్యాబ్రిక్ వేసుకున్న తర్వాత ఎడ్జ్ వరకు కరెక్ట్గా పట్టుకొని స్టిచ్ వేసేసుకోవాలి. డబల్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఆ తర్వాత దీనికి కూడా నడుం పాటుకి ఇలాగ ఓవర్లాక్ చేసేసుకోవాలి. చూసారా ఫినిషింగ్ ఎంత బాగుందో, మొత్తం ఓవర్లాక్ చేయడం వల్ల చాలా నీట్గా ఉంటుంది ఫినిషింగ్. నడుం పాటు యాడ్ చేసిన తర్వాత హ్యాండ్ లెంత్ తీసేసుకొని, మనం hand length five and half పెట్టుకున్నాం కదా, నాకు అక్కడ మార్కింగ్ కనిపిస్తుంది, మీకు తెలియడం కోసం మళ్ళీ ఒకసారి చూపిస్తున్నా. ఫైవ్ అండ్ హాఫ్ దగ్గర మళ్ళీ ఒకసారి మార్కింగ్ పెట్టేసుకొని ఇవి మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటేనే బెస్ట్ అండి. మార్కింగ్స్ ఉన్నాయి కదా అనేసి లైట్ తీసేసుకోకుండా చెక్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. నేను ఎయిట్కి టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. ఎయిట్ కన్నా టూ ఇంచెస్ ఆర్మ్ రౌండ్ వచ్చింది. ఆ ఆర్మ్ రౌండ్కి ఇక్కడ పెట్టేసుకొని కరెక్ట్గా పట్టుకొని కిందది పైది కరెక్ట్గా పట్టుకొని స్టిచ్ వేసుకోవాలి. ఇవి సిల్క్వి కదండి, జారిపోతాయి అన్నమాట. అందుకనేసి మనం మళ్ళీ కూడా ఒకసారి కరెక్ట్గా పట్టుకొని టూ ఇంచెస్ మనకి ఖర్చు కానీ అన్నీ చూస్తున్నారు కదా, మీకు ఎక్స్ట్రా ఎక్కడా రావట్లేదు. నేను టూ ఇంచెస్ పెట్టుకున్న దగ్గర అన్నీ కూడా నీట్గా వచ్చాయి. ఇలా పట్టుకొని ఒక స్టిచ్ వేసుకోవాలి. నడుం దాకా వేసిన తర్వాత కరెక్ట్గా ఈ కింద ఫోల్డింగ్స్ ఉంటాయి కదా, ఇవి కరెక్ట్గా ఉన్నాయా లేవా అని చూసుకోవాలండి. ఒకదాని మీద ఒకటి ఫ్యాబ్రిక్ ఎక్కడ ముడతలు లేకుండా నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా జాగ్రత్తగా పట్టుకొని చేసుకోవాలి. ఆ ఫ్యాబ్రిక్ ముడతలు ఉన్నాయంటే లుక్ ఫినిషింగే పోతుందన్నమాట. ఇది చాలా మెయిన్. ఈ పార్ట్లో వచ్చేసి ఇలా టూ ఇంచెస్ కింద వరకు కుట్టుకోవాలి. జస్ట్ టూ ఇంచెస్ వరకు మాత్రమే రానివ్వాలి. నడుం పార్ట్ దగ్గర నుంచి టూ ఇంచెస్ వరకు స్ట్రైట్గా రానివ్వాలి. ఆ తర్వాత only main fabric, lining fabric పక్కకనేసి main fabric మాత్రమే పట్టుకొని రెండు స్టిచ్లు వేసేసుకోవాలి. చివరకంటూ ఒక స్టిచ్ వేసేసుకొని తర్వాత డబల్ స్టిచ్ వేసేసుకోవాలండి. ఏదైనా టూ స్టిచ్చెస్ వేసుకున్నామనంటే కరెక్ట్గా ఉంటుంది. చూసారు కింద పార్ట్ కూడా కరెక్ట్గా వచ్చింది, ఎక్కడ ఎగుడు దిగుడు లేకుండా. ఇంత సిల్క్ ఫ్యాబ్రిక్ కూడా మనకి ఎగుడు దిగుడు లేకుండా వచ్చిందంటే కరెక్ట్ కట్ కటింగ్ కరెక్ట్గా ఉన్నట్టు అనమాట.
ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, ఇది లైనింగ్ని మనం యాడ్ చేయాలి. లైనింగ్ మీద ఎలా స్టిచ్ వేసుకోవాలి అంటే తిత్తులు తిత్తులు రాకుండా ఉండడం కోసం ఇక్కడ కొంచెం చిన్న టప్ టిప్ పాటించాలండి. మెయిన్ ఫ్యాబ్రిక్ని లైట్గా ఒక క్రాస్గా సైడ్కి అనుకోవాలి, చిన్నగా లైట్గా క్రాస్గా అనుకోవాలి, ఒకేసారి అనేయొద్దండి. క్రాస్గా అనుకొని ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ తీసేసి only line fabric lining fabric మీద మాత్రమే స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. దీన్ని కూడా డబల్ స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు పైనుంచి, ఇప్పుడు ఏదైతే పైన ఉందో ఆ పైనుంచి వరకు కింద వరకు డబల్ స్టిచ్ వేసేసుకోవాలి. సేమ్ లైనింగ్ మీ సేమ్ కుట్టు మీదే రావాలన్నమాట ఈ స్టిచ్చింగ్. ఆ తర్వాత సైడ్ స్టిచ్లో ఒక నాలుగైదు వేసుకుంటే మనం లూజ్ చేసుకోవడానికి కుదురుతుంది ఇక్కడ చూపించిన విధంగా. ఆ తర్వాత ఓవర్లాక్ చేసేసుకోవాలన్నమాట. కింద జిగ్జాగ్ చేసుకోవడమే. వీడియో లెంత్ అవుతుందనేసి జిగ్జాగ్ చూపించలేదండి. జిగ్జాగ్ వీడియో కావాలంటే ఇంకో దాంట్లో పోస్ట్ చేస్తాను. వీడియో ఎలా ఉందో.